Welcome to Raj News debate. గర్భం దాల్చడం మాతృత్వంలోని మాధుర్యం. ఆ మాధుర్యాన్ని మనసారా ఆస్వాదించాలని ప్రతి తల్లి కూడా ఆరాటపడుతూ ఉంటుంది, ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ ఆరాటమే కొందరి నుదుటి అదృష్టాన్ని సమూలంగా మార్చేస్తోంది, మరికొందరు తల్లులకు శాపంగా పరిణమిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో చాప కింద నీరులా సాగుతోంది ఈ Surrogacy తంతు. ఇంతకీ అసలు Surrogacy అంటే ఏంటి? చట్టం ఏం చెబుతోంది? మహిళలు పిల్లల్ని కనే యంత్రాలా? Surrogacy చికిత్స ఎందుకు ఇప్పుడు వ్యాపారంగా మారింది? Surrogacy చట్టంలో లొసుగులు ఏంటి? వ్యాపార కోణంలోకి అసలు ఎందుకెళ్ళింది? ఇన్స్టంట్ డెలివరీపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. ఇక ఇదే అంశంపై ఈరోజు మనతో డిబేట్లో పాల్గొనడానికి ప్రముఖ లాయర్ కడారి శ్రీధర్ గారు ఉన్నారు. అలాగే మనతో జూమ్ కాల్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ డైటీషియన్ హితేష్ కుమార్ గారు. వారిద్దరితో కూడా మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుని అవగాహన పెంపొందించుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే లీగల్ ఇంప్లికేషన్స్ ఏమిటి, అలాగే జన్యుపరంగా కానివ్వండి, ఈ యొక్క Surrogacy కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీని ప్రకారం వచ్చేటటువంటి దుష్పరిణామాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్ శ్రీధర్. సో బేసిక్గా చెప్పండి, ముఖ్యంగా అసలు Surrogacy అనేది లీగల్ టెర్మినాలజీలో మనం ఎలా చూడొచ్చు, ఎలా how to define that?
Yes అండి, Surrogacy Surrogacy అనేది అద్దె గర్భము అని అనమాట. ఎవరికైతే తల్లిదండ్రులకి పిల్లలు కలగలేరు, పిల్లలు కలగరు అనేటువంటి నిర్ణయానికి వస్తారో వాళ్ళు అప్పుడు ఒక నిర్ణయానికి వస్తారు. మనకు పిల్లలు లేకపోతే, అంటే పిల్లలు అనేది ఒక ఈ యొక్క ప్రపంచంలో పిల్లలు లేకుండా ఉంటే వాళ్ళు ఎన్నో అవమానాలకు గురవుతూ ఉంటారు.
Sir
అప్పుడు గురైనప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, తనకు ఒక సంతానం కలిగితే బాగుంటుంది, దానికోసం ఏం చేయాలనేటువంటి ఈ యొక్క యాంత్రికంగా ఈ యొక్క టెక్నికల్గా వచ్చినటువంటి అంశమే ఈ Surrogacy అనేది. ఈ Surrogacy అంటే అద్దె గర్భము అంటే తనకు యొక్క ఉన్నటువంటి వీళ్ళ యొక్క వీర్యకణాల్ని సో ఈ గర్భం తయారు చేసిన తర్వాత వేరే తల్లిదండ్రులు వేరే యొక్క మదర్లో ఆ గర్భాన్ని పెంచి ఆ గర్భం నుండి పుట్టిన బిడ్డకి వీళ్ళు తల్లిదండ్రులుగా నిర్ణయించుకునే Surrogacy అంటారు.
okay sir, okay sir. At the same time మనతో ఇప్పుడు హితే డాక్టర్ హితేష్ కుమార్ గారు లైన్లో ఉన్నారు. నమస్తే హితేష్ గారు. హితేష్ కుమార్ గారు నమస్తే అండి.
ఆ, నమస్తే అండి, చెప్పండి.
సార్ ముఖ్యంగా యాక్చువల్గా ఇప్పుడే మనతో పాటు లాయర్ కడారి శ్రీధర్ గారు కూడా కొద్దిగా నిర్వచించారు లీగాలిటీ ప్రకారం కూడా.
సార్ రమేష్ కడా కడారి రమేష్
సో ఈ Surrogacy అనే దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి సార్ బేసిక్గా, అంటే వైద్యం వైద్యపరంగా చూస్తే, మెడికల్ టెర్మినాలజీ చూస్తే?
ఇప్పుడు Surrogacy లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి మెడికల్ కోసం తీసుకుంటారు Surrogacy. ఓకే, అంటే మెడికల్ రీజన్స్ ఉంటాయి, ఇంకా గర్భసంచిలో ప్రాబ్లం ఉంది అట్లా ఉంటే తీసుకోవచ్చు, ఆ, తీసుకుంటారు జనాలు Surrogacy కోసం. వేరేదంటే జస్ట్ టు skip the labour pain, అట్లా కూడా వాళ్ళు తీసుకుంటారండి. సో రెండు రకాలు ఉంటాయి దీనిలో సరోగసీలో. But depending on the requirement, ఇప్పుడు మెడికల్ టర్మినాలజీలో మెడికల్ పీపుల్ డిసైడ్ చేస్తారండి, ఇప్పుడు ఎట్లాంటి Surrogacy తీసుకుంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది అని.
మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రమేష్ గారు, ముఖ్యంగా చెప్పండి, యాక్చువల్గా లీగల్ ఇంప్లికేషన్స్ పరంగా యాక్చువల్లీ నిన్న ఇవాళ రోజున యాక్చువల్గా మనకి Surrogacy అనే పదం బాగా వినపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క డాక్టర్ నమ్రత కేసులో కానివ్వండి, ఈ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కేసులో కానివ్వండి.
ఈ సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో సికింద్రాబాద్లో జరిగిన ఇష్యూ మనం చూస్తున్నాము, అలాగే వైజాగ్లో జరిగిన ఇష్యూ చూస్తున్నాము. అంటే వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళ యొక్క సేల్స్ తీసుకున్నారో వాళ్ళ పిల్లలు వాళ్ళకు కాకుండా వాళ్ళకు కాకుండా అంత వేరే వాళ్ళే తీసుకొని బాబు పుట్టాడు. అది కూడా ఎట్లా తెలిసింది, ఆ బాబుకు ఎప్పుడైతే క్యాన్సర్ ఉంది అని తెలిసిన తర్వాత డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాత ఆ బాబు మన బాబు అని తెలిసింది. అంటే ఇప్పుడు ఒకటి బయటకు వచ్చింది కాబట్టి ఇలాంటిది మనము ఏమనుకుంటున్నాము, ఓహో ఇలా కూడా జరుగుతుంది అనుకుంటున్నాం. అంటే ఇట్లా ఎన్ని వచ్చి ఉండొచ్చు, ఎన్ని వచ్చిన తర్వాత ఎంతమంది డాక్టర్ల దగ్గర, ఎంతమంది ఈ యొక్క ఫెర్టిలిటీ సెంటర్స్ దగ్గర వచ్చి ఉండొచ్చు.
సార్
అంటే ఇది ఒక్కటి మాత్రమే వచ్చింది అంటే ఇది ఒక్కటి జరగలేదు, దాని వెనకాల ఎన్నో ఉంటాయి. అంటే ప్రతి ఈ యొక్క Surrogacy ద్వారా పుట్టినటువంటి పిల్లలు లేదా ఈ యొక్క వీర్యకణాలు చేంజ్ చేసిన వాళ్ళు పుట్టిన పిల్లలు వాళ్ళ పిల్లలు అని ప్రతి ఒక్కరికి డౌట్ వచ్చే క్వశ్చన్ వచ్చింది ఇప్పుడు. అంటే ఇంతకుముందు రాలేదా అంటే రాలేదు అని, కానీ ఇప్పుడు మాత్రం ఉన్నటువంటి పరిస్థితులు ఏమైపోయింది అంటే ఒక ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత ఆ బాబుకు టెస్టులు వాళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ ఎప్పుడైతే బాబు యొక్క బాబుని టెస్ట్ చేసినప్పుడు అతనికి క్యాన్సర్ ఉందని తెలిసిందో వాళ్ళ ఫ్యామిలీలో మదర్ తరపు నుంచి కానీ ఫాదర్ తరపు నుంచి కానీ ఎవరికి కూడా ఎలాంటి క్యాన్సర్ కణాలు లేవు, క్యాన్సర్ ఇష్యూ లేవు.
సార్
అంత చిన్న బాబు క్యాన్సర్ ఎలా వచ్చింది అని చెప్పి పోలీసు కేసు పెడితే ఆ లీగలైజ్గా వాళ్ళు మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించండి అప్పుడు మాత్రం బయటకు వస్తుందని చెప్పారు. దాంతో ఈ ఇష్యూ బయటకు వచ్చి ఆమె ఇప్పుడు ఆ యొక్క ఫర్టిలిటీ సెంటర్ని సీజ్ చేయడము, డాక్టర్ను fifty three section fifty three కింద ఐపీఎస్ సిక్స్టీ ఫిఫ్టీ త్రీ కింద అరెస్ట్ చేయడము, ఈ విధంగా చేయడం. అదే బిఎన్ఎస్ కింద అయితే టూ క్లాస్ టూ కింద అరెస్ట్ చేయడం జరిగింది.
sir
అంటే ఇది ఇప్పుడే జరిగిందా ఇంకా ఎన్ని ఉన్నాయనంటే కూడా మనము ఈ మనం చట్టపరంగా సీరియస్గా తీసుకుంటే తప్ప ఇది తెలిసే అంశం అవుతుంది.
sir రైట్. అయితే ఈ సందర్భం ఇప్పుడు వచ్చింది కాబట్టి దీని ద్వారా వచ్చేటటువంటి లీగల్ ఇంప్లికేషన్స్ ఏంటి అని మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి డాక్టర్ గారితో మాట్లాడదాం. హితేష్ గారు,
చెప్పండి.
హితేష్ గారు యాక్చువల్గా ఇప్పుడు ఏదో డిఎన్ఏ టెస్ట్లు అన్నారు. యాక్చువల్గా మరి బేసిక్గా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇన్ని రకాలైనటువంటి లీగల్ ఇంప్లికేషన్స్ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మరి ఇండియాలో ఈ Surrogacy మార్కెట్ గత రెండున్నర దశాబ్దాల నుంచి కూడా సుమారు రెండు వేల రెండవ సంవత్సరం నుంచి కూడా ఒక కేస్ స్టడీ దగ్గర నుంచి కూడా ఈ ఇన్సిడెంట్ స్టార్ట్ అయిందని చెప్పి మనకు ఆధారాలు ఉన్నాయి. సో మరి అప్పటి నుంచి కూడా అది ఇది ఒక వ్యాపారాత్మక ధోరణిలో విస్తరిస్తూనే వస్తూ ఉంది కాదంటారా?
అవును
అసలు మీరు చూసినటువంటి యాక్చువల్గా ఇదేంటి?
ఇది వ్యాపారమే అండి. ఇప్పుడు వ్యాపారం లాగానే తయారవుతుంది. అంటే ఇప్పుడు చాలా ఐవీఎఫ్ సెంటర్స్ అందరు అడ్వాంటేజ్ తీసుకుంటుండ్రు కస్టమర్స్ the. ఇప్పుడు వాళ్ళకంటే పిల్లలు ఉండాలని ఉంటది. ఇప్పుడు ఏదో మెడికల్ ప్రాబ్లం గురించి వాళ్ళు వస్తారు. సో వాళ్ళ ప్రాబ్లంతో వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవడం రాంగ్ అండి అది. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ వచ్చింది అని ఇప్పుడు తెలుస్తుంది.
సార్.
దీని ముందు డిఎన్ఏ టెస్ట్ లో లేకుండే, అప్పుడు ఎట్లా తెలుస్తుంది? So they were only taking advantage. ఇప్పుడు వాళ్ళకి కస్టమర్ కి డ్యూప్ చేసి అమౌంట్స్ తీసుకొని వేరే వాళ్ళ దగ్గర నుంచి child trafficking, that is also big problem.
Exact.
వేరే చైల్డ్ తీసుకొని వాళ్ళకి ఇచ్చిన తర్వాత that is your child అంటే that is also wrong కదా అండి.
Okay
వాళ్ళకి బయాలజికలీ పేరెంట్హుడ్ కావాలి ఎవరు వచ్చిన వాళ్ళకి.
okay
So it is very problematic అండి. That is not right what I V F centers are doing.
అంటే హితేష్ గారు ఇక్కడ ఒక మాట చెప్పండి. Yeah yeah ఇక్కడ ఒక మాట చెప్పండి. యాక్చువల్గా ఏదైనా కానీ వైద్య పరిచర్య అనేది ప్రారంభించినప్పుడు కొన్ని ఎంసీఐ గైడ్ లైన్స్ అనేవి ఉంటాయి కదా, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఈ రకమైనటువంటి కొన్ని చట్టపరమైన నిర్దేశనాలు.
అవును,
ఇప్పుడు సార్తో అదే డిస్కస్ చేయబోతున్నాం మనం కూడా. బట్ ఆ గైడ్ లైన్స్ ప్రకారం మరి ఎందుకు ఇంతకాలం కూడా ఈ ఇది అవ్వలేకపోయిందంటారు?
ఇప్పుడు గైడ్ లైన్స్ ప్రకారం ఇప్పుడు Surrogacy ఎవరికి ఇస్తారంటే ఇన్ కేస్ మెడికల్ ప్రాబ్లం ఉంది అంటే they will allow surrogacy. Otherwise surrogacy is not allowed అండి. సో ఇప్పుడు లూపోల్స్ ఉన్న ఇప్పుడు లాస్ లో లూపోల్స్ తీసుకొని Surrogacy యూజ్ చేసి ఆ, చేయడం అది రాంగ్ అండి అది.
ఎగ్జాక్ట్లీ. ఒక్కసారి సార్ రమేష్ గారు ముఖ్యంగా చెప్పండి, యాక్చువల్లీ సార్ చెప్తున్నట్లుగా ఆయన చెప్పినటువంటి వర్డ్స్ మీరైతే ఏకీభవిస్తున్నారు కదా, మరి దీనికి వచ్చేటటువంటి లీగల్ ఇంప్లికేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, మరి పనిష్మెంట్స్ ఎలా ఉన్నాయి, మరి పీనల్ కోడ్ ఎలా ఉంది, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి చేస్తాం.
అవునండి. Surrogacy అనేది ఇంతకు ముందు అనేది కమర్షియల్ Surrogacy, ఇంకోటి అల్ట్రాస్టిక్ Surrogacy అని రెండు ఉంటాయి.
అవును.
కమర్షియల్ సరోగసిలో ఇంతకుముందు ఏంటంటే పేరెంట్స్కి డబ్బులు ఇచ్చి, అంటే పేద పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు డబ్బుల కోసము ఆ సరోగసిని యాక్సెప్ట్ చేసి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గర్భంలో పిల్లల్ని పెంచి వాళ్ళు డబ్బులు తీసుకునేవారు. ఎప్పుడైతే two thousand twenty one January twenty fifth twenty fifth two January two thousand twenty వన్లో, అంటే యాక్చువల్ ట్వంటీ టూలో ఇంప్లిమెంటేషన్ అయింది అది twenty fifth January two thousand twenty two implementation. కానీ Surrogacy Acts two thousand twenty one అంటాం.
సార్.
ఇక్కడ ఏం జరిగిందంటే ఏదైతే ఈ యొక్క కమర్షియల్ Surrogacy ఉందో, సో కమర్షియల్ Surrogacy ద్వారా ఇది ఒక వ్యాపారంగా మారిపోయింది, దీన్ని నియంత్రించాలా అన్న ఉద్దేశంతో, ప్రత్యేకంగా ఉద్దేశంతోనే అల్ట్రాస్ట్రిక్ Surrogacy అని స్టార్ట్ చేశారు. అల్ట్రాస్ట్రిక్ అల్ట్రాస్ట్రిక్ Surrogacy అంటే ఏంటి? పరస్పర సహకారం. అంటే ఒక పేరెంట్కు పిల్లలు లేరు కాబట్టి ఇంకొక పేరెంట్తో పిల్లలు ఇవ్వచ్చు, దీన్ని పరస్పర సహకారము అల్ట్రాస్ట్రిక్ Surrogacy అంటారనమాట. ఈ పరస్పర సహకారము అనేది దానివల్ల కూడా ఈ యొక్క ఏదైతే మదర్ గర్భంలో పెరుగుతున్నారో ఆ వారికి కంపల్సరీ మెడికల్ ట్రీట్మెంట్ సంబంధించిన అమౌంట్స్ ఇవ్వాలి, మెడికల్ ఇన్సూరెన్స్ చేయాలి, చట్టబద్ధత కల్పించాలి, పుట్టే పిల్లలకు కూడా చట్టబద్ధత కలిగించాలి. ఎవరైతే ఇంటెండెంట్ మదర్స్ అంటే, ఇంటెండెంట్ మదర్స్ అంటే ఏంటంటే ఎవరైతే ఈ యొక్క అద్దె గర్భం నుంచి తీసుకొని వాళ్ళు పేరెంట్స్గా పెంచు పెరుగుతున్న వాళ్ళు ఇంటెండెడ్ పేరెంట్స్ అంటారు అనమాట. ఆ ఇంటెండెడ్ పేరెంట్స్కు ఆ పూర్తిగా హక్కులు కల్పించాలా, చట్టబద్ధత ఉండాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ఆల్ట్రస్టిక్ Surrogacy అనేది యాక్సెప్ట్ చేయడం జరిగిందండి.
ఓకే, సో హితేష్ గారు, మరి ముఖ్యంగా చెప్పండి, యాక్చువల్గా అల్ట్రూజిక్ Surrogacy అనేది అయితే ప్రస్తుతం ఏదైనా చట్టబద్ధము, బట్ అయినప్పటికీ కూడా అది కమర్షియలైజ్ అయిపోతుంది, which is not legal procedure actually, which is not legal at all, that's completely illicit అని లాయర్ గారు అంటున్నారు.
correct.
సో మరి అయినప్పటికీ కూడా ఇంత విశృంఖలంగా ఎందుకు వ్యాపిస్తుంది అంటారు?
ఇప్పుడు నీడ్ అండి, ఇప్పుడు పేరెంట్హుడ్ నీడ్ ఉంది ఇప్పుడు. ఇంకా in today's world infertility is a big problem. ఇప్పుడు పిల్లలు పుడతలేరు. సో జనాలు ఏం చేస్తున్నారంటే they are going for I V Fs. I I V Fs అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్స్. ఇప్పుడు ఐవీఎఫ్స్ కూడా ఫెయిల్ అయితే అప్పుడు వాళ్ళకి దారి లేదు. So they are trying to basically go in for surrogacy. So they are either trying to adopt someone's egg, biological egg and sperm. ఇంకా అది చేసి Surrogacy చేసి పుల్- పిట్ట ఆ, పిల్లల కోసం ఆశిస్తుండ్రు.
రైట్.
ఇప్పుడు in case just for the purpose of labour pain ఇప్పుడు somebody is opting for surrogacy, that is not right అండి. ఇంకా కమర్షియల్ కూడా ఇప్పుడు ఐవీఎఫ్ సెంటర్స్ ఉన్నాయి, ఐవీఎఫ్ సెంటర్స్ Surrogacy అంటుండ్రు. కానీ ఇప్పుడు how how far it will have implications, nobody knows.
Okay.
So I V F centers లో యాక్చువల్లీ గైడ్ లైన్స్ ఉండాలండి. లైక్ ఓకే, ఇప్పుడు బయాలజికల్ పేరెంట్స్ కి ఈ ఆ, హక్కు ఉంది Surrogacy కోసం. So they should identify and they should implement the law properly. ఇప్పుడు ఐవీఎఫ్ సెంటర్స్ ఇట్లా చేస్తే it is wrong అండి. కమర్షియల్ వేలో వెళ్ళిపోతే ప్రాబ్లం ఉంటుంది అది లాంగ్ రన్ లో. ఇంకా Biological DNA testing ఉంది అని ఇప్పుడు తెలుస్తుంది.
Okay.
ఇప్పుడు that is child trafficking only. In case D N A is not matching and వేరే చోట్ల నుంచి if they are giving the child to desired couple, so it is very very wrong. Commercial అయిపోతుంది అండి. సో బయాలజికల్ పేరెంట్హుడ్ ఉండదు. ఇంకా this is also like somebody else is also losing the baby, like చాలా జనాలు ఉన్నారు.
అంటే వైద్య పరిభాషలో ఏది కూడా ప్రాపర్ మానిటరింగ్ సిస్టమ్ లేదంటారా యాక్చువల్గా?
లీగల్ సిస్టమ్ ఫ్రేమ్ వర్క్ కి they are taking advantage అండి. ఇప్పుడు ఇల్లీగల్ అబార్షన్స్ ఉన్నాయి. Illegal abortions actually it's not permitted. So they are trying to take advantage of that.
Okay.
So ఇప్పుడు అబార్షన్స్ కాకుండా ఆ బేబీకి డిజైరబుల్ కపుల్స్ కి ఇస్తుండ్రు. సో దానివల్లనే ఇది పెద్ద స్కామ్ అయింది కదా సార్.
ఓకే, ఫైన్. రమేష్ గారు ఒకసారి చెప్పండి, ఒకసారి బేసిక్గా మరి ఈ రకమైనటువంటి లూప్ హోల్స్ అయితే ఉన్నాయని చెప్పి డాక్టర్ గారు కూడా అంటున్న పరిస్థితి అయితే ఉంది.
అవునండి.
అయినప్పటికీ కూడా ఎంసీఐ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళైతే కొన్ని రకాలైనటువంటి కౌన్సిలింగ్లు ఇస్తున్నారు. They are try to educate the people whoever are approaching to them.
yes, అవునండి.
బట్ అయినప్పటికీ కూడా కొన్ని వ్యవస్థలు అయితే ఏర్పడ్డాయి కదా. Surrogacy యాక్ట్ ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ వన్ ఉంది, అలాగే ఎస్ఎస్బీస్ కూడా ఉన్నాయి, స్టేట్ Surrogacy బోర్డ్స్.
ఎస్, అవును అవునండి.
మరి ఇవన్నీ కూడా మరి వాటి బాధ్యత పూర్తిగా నిర్వర్తించలేకపోతున్నాయి అంటున్నారు. ఒకవేళ నిర్వర్తించలేకపోతే కారణం ఏంటంటారు?
Surrogacy యాక్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉందండి. నేషనల్ లెవెల్లో Surrogacy యాక్ట్ ఉంది, అలాగే స్టేట్ లెవెల్లో కూడా Surrogacy యాక్ట్ ఉంది. Surrogacy యాక్ట్లో ఉన్నటువంటి పనిష్మెంట్స్ కూడా చాలా స్ట్రిక్ట్గానే ఉన్నాయి.
Right.
కాకపోతే ఇక్కడ Surrogacy యాక్ట్ వరకు రావడానికి, అంటే పనిష్మెంట్ వరకు రావాలంటే వాళ్ళు ఆర్థికంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరు ఇక్కడ ఎవరు చేస్తున్నారు, వైట్ కాలర్ క్రిమినల్స్. అంటే వైట్ కాలర్ క్రిమినల్స్ అనడానికి మనం లేదు అన్న అనాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇక్కడ ఎవరు ఉన్నత వర్గాలు ఉన్నారు, ఇక్కడ డాక్టర్స్, వాళ్ళ doctors అంటే ఎవరైనా డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ఒక హై పొజిషన్లో ఉన్న వాళ్ళని నమ్ముతాం.
Sir sir
so నమ్ము నమ్మున్నప్పుడు డాక్టర్ అంటే దేవుడు అని చేస్తాము. అంత అంతటి పొజిషన్లో ఉన్న వాళ్ళు మాకు మోసం చేస్తారా అని అనే ఉద్దేశం ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి నమ్మకం. సో నమ్మకం ఎప్పుడైతే నమ్మ ఎక్కడైతే ఎవరైతే నమ్ముతారో అక్కడనే మోసపోవడం అని కూడా స్టార్ట్ అవుతుందండి.
sir
సో ఇక్కడ ఈ వైట్ కలర్స్ ఉన్నటువంటి వీళ్ళకి పనిష్మెంట్స్ అనేటువంటి ఇంత స్ట్రిక్ట్గా ఉన్నాయనే విషయం కూడా డాక్టర్లకు కూడా ఐడియా లేదండి. ఏదో అందరు చేస్తున్నారు, మేము చేస్తున్నాము, అందరూ హాస్పిటల్స్ కడుతున్నాం, మేము ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టాలి, ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టాలి అనేటువంటి ఒక ఆలోచనతో మాత్రమే వెళ్తున్నారు. కానీ సొసైటీకి మేము చేసేటువంటి హామ్ వల్ల ఈ సొసైటీలో వాళ్ళు బయాలజికల్ పేరెంట్ కావడం తెలిసినారు. ఆ బాబు పరిస్థితి ఏం కావాలి, ఆ పాప పరిస్థితి ఏం కావాలి, అలాగే తల్లిదండ్రుల పరిస్థితి ఏం కావాలి, ఆ తల్లి శోకం ఏం కావాలి. సో ఎప్పుడు అనగానే వాళ్ళ ఇంట్లో ఇంత కోట్లు సంపాదించినా కోట్ల బిల్డింగులు ఉన్నా వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదండి. ఎందుకంటే అన్నిటికంటే జీవితంలో సాటిస్ఫాక్షన్ అనేది మనసు సాటిస్ఫాక్షన్ అండి. ఒక ఒక పేరెంట్ కాలేను అనే స్థితిలో వేరే పేరెంట్ పిల్లలు నాకు పిల్లలు పుట్టించుకున్నాను అని అనుకుంటే దానికంటే అడాప్షన్ బెటర్ కదా.
sir
so కాబట్టి పనిష్మెంట్స్ ఉన్నటువంటి విషయాన్ని ఎక్కడిదక్కడ ఇప్పుడు డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టించుకున్నారు, వాళ్ళ కోసం ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టుకున్నారు.
sir
అలాగే పేరెంట్స్కి ఇలా శిక్షలు ఇచ్చినప్పుడు ఆ ప్రొటెక్షన్ అది మానేసి ఆ హాస్పిటల్ని సీజ్ చేయడము, పర్మనెంట్గా వాళ్ళకు అందులో త్రీ not seven కూడా అటెంప్ట్ మర్డర్ కూడా అప్లికేబుల్ అవుతుందండి. అంతేకాకుండా త్రీ not two కూడా అప్లికేబుల్ అవుతుంది, వీళ్ళకి లైఫ్ టైం శిక్ష కూడా పడుతుంది. కాకపోతే ఇక్కడ ఈ పడడానికి ఒక ఏదో రేర్ కేసులో, రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసుల్లో జరుగుతున్నప్పుడు మనం దీన్ని తొందరగా గుర్తించలేకపోతున్నాం. కాకపోతే ఇప్పటి నుంచి స్ట్రిక్ట్గా చట్టాలనేవి స్ట్రిక్ట్గా ఉండాలి. ఎవ్రీ పేరెంట్ కూడా ఆఫ్టర్ the birth తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేయాలని నేను ప్రూవ్ చేస్తే సరగసిలో చాలా చాలా గట్టి మార్పులు వస్తాయండి.
ముఖ్యంగా రీసెంట్గా జరిగినటువంటి ఈ సృష్టి ఇన్సిడెంట్లో చెప్పండి, యాక్చువల్గా సృష్టి ఫర్టిలిటీ సెంటర్ ఇన్సిడెంట్లో ఏ విధంగా పెనాల్టీ ఉండబోతోంది, ఇంకా ప్రోబింగ్ ఎలా ఉంది
సో సృష్టి ఫెర్టిలైజర్ సెంటర్ చూడండి, వాళ్ళనైతే ఇప్పుడు అరెస్ట్ చేశారు, సృష్టి ఫెర్టిలైజర్ సెంటర్లో అరెస్ట్ చేశారు వాళ్ళని.
సార్?
ఇప్పుడు సో ఫిఫ్టీ త్రీ మనం కింద తీసుకున్నారు, ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ కింద ఐపీసీ, అలాగే మనం బిఎన్ఎస్ సెక్షన్ కిందకి వస్తే టూ క్లాస్ టూ కింద తీసుకున్నారు. సో దీన్ని ఆ సెక్షన్లో తీసుకున్నప్పుడు వాళ్ళకి వెంటనే బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉందండి. సో కాకపోతే ఇక్కడ బెయిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి అంత సీరియస్నెస్ ఉండదు.
ఓకే.
సో ఇందులో పనిష్మెంట్స్ కూడా మనకు ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పడతాయి, అంతేకాని అంత సీరియస్నెస్ ఉండదు కాబట్టి వీళ్ళు బెయిల్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా వాళ్ళని ఇంకా ఈ త్రీ not two కింద ఐపీసీ, అలాగే త్రీ not seven కింద అటెంప్ట్ మర్డర్ కింద బుక్ చేస్తే వాళ్ళకి బెయిల్ రాకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే చట్టాలు ఉన్నాయో వాటిని అమలు చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే కొందరి పట్ల, పేదవారి పట్ల అమలు చేయడము, ఉన్నత వర్గాల పట్ల అమలు చేయకపోవడం అనేది తప్పు. సో కాబట్టి ఈ యొక్క పోలీసు వాళ్ళు కూడా ఇలాంటి వారిపైన కొద్దిగా చాలా సీరియస్గా తీసుకోవాలి.
అంటే ముఖ్యంగా చూడండి, యాక్చువల్గా ఇప్పటి వరకు చాలా రకాలైనటువంటి సంఘటనలు ఇప్పుడు ఇప్పుడు పోలీసులు అయితే పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తున్నటువంటి సందర్భం అయితే ఉంది.
అవునండి,
ఎందుకంటే ఇంకా ఇటువంటి సిమిలర్ సంఘటనలు, సిమిలర్ ఇన్సిడెంట్స్ ఎన్ని జరిగాయి, ఇది ఒకవేళ ఏమన్నా సామాజిక జాడ్యంగా కూడా పరిణమించబోతోందా అని చెప్పి రకరకాలైనటువంటి ప్రశ్నలు ఉద్భవించే పరిస్థితి అయితే ఉంది.
ఎస్. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇలా చేస్తున్నామని చెప్పడం కామన్ అండి, కానీ ఇది పర్మనెంట్గా కంటిన్యూస్గా జరగాలి.
రైట్.
అంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు విశాఖ విశాఖపట్నంలో జరిగింది, సికింద్రాబాద్లో, హైదరాబాద్లో జరిగింది. సో ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు నాలుగు రోజులు హడావిడి చేసేసి ఆ తర్వాత మర్చిపోకుండా ఉంటారు, మర్చిపోతారు. కాబట్టి ఇట్లా మర్చిపోకుండా ఈ యొక్క మీ మనలాంటి టీవీ ఛానల్ కూడా వారిపైన దృష్టి పెట్టాలి. సో దృష్టి పెడితే అప్పుడు మాత్రమే ఈ టాపిక్ అంత లైవ్గా ఉంటుంది. ఈ టాపిక్ ఎప్పటికి కూడా సో లైవ్గా ఉండి ఎవరికి అన్యాయం జరిగే అవకాశం ఉండదు. అలాగే ఎవరైతే నమ్ముకొని హాస్పిటల్కి వచ్చారో వాళ్ళకు కూడా సో లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి.
అయ్యా, యాక్చువల్గా ఇప్పుడు ఒకసారి హితేష్ గారిని అడిగే ప్రశ్న అయితే నాది ఒకటి ఉందండి. హితేష్ గారు, ముఖ్యంగా యాక్చువల్లీ వాళ్ళ మెంటాలిటీ ఎట్లా ఉంటుంది? యాక్చువల్లీ సరోగసీకి అప్రోచ్ అయ్యే వాళ్ళు చాలామంది మీరు కూడా చూసే ఉంటారు మీ డైలీ డే టు డే ప్రాక్టీస్లో కూడా, వాళ్ళు నైతికంగా వాళ్ళకి వాళ్ళు సమర్పించుకోగలం అని చెప్పి మానసికంగా సంసిద్ధులు అయ్యే ఉంటారా యాక్చువల్గా?
అంటే పెథటిక్ అంటారు కదా ఇంగ్లీష్లో, అట్లా అవుతుంది వాళ్ళకి. చైల్డ్లెస్ ఉండే మన సొసైటీలో చైల్డ్లెస్ అంటే చాలా ఘోరంగా చూస్తారు వాళ్ళు. సో ఇది ఒక ఇష్యూ సొసైటీలో. ఇప్పుడు youngsters who are like getting married, ఇప్పుడు వాళ్ళకి కూడా పెద్ద ప్రాబ్లం వస్తుంది. వాళ్ళ ప్రెషర్, టెన్షన్స్, మేజర్లీ IT, ఇంకా వాళ్ళ జంక్ ఫుడ్ తినే అలవాటు ఉంటుంది వాళ్ళకి. ఇన్ నార్మల్ ఫుడ్ తినరు, ఇన్ నైట్ టైమ్స్ డ్యూటీస్ ఉంటాయి. సో దీనివల్ల ఇన్ఫర్టిలిటీ ఇంక్రీజ్ అవుతుంది అండి. సో ఇన్ఫర్టిలిటీ వల్ల ఇప్పుడు దానికి ట్రీట్మెంట్ తీసుకోనికి వీళ్ళు ఐవీఎఫ్ కి అప్రోచ్ చేస్తారు. ఐవీఎఫ్ లో they will show you ways. ఇప్పుడు సరోగసీలో వన్ ఆఫ్ the ways అండి అది చేయనికి, చైల్డ్ చేయనికి, చైల్డ్ బేరింగ్ కోసం ఒక వే ఐవీఎఫ్ చేసుకోవచ్చు, in vitro, there are lot of ways in which they can conceive.
Okay, రైట్.
So ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ట్రీట్మెంట్ కోసం ఇంజెక్షన్స్ ఇవ్వడం, four thousand rupees per injection per day అండి.
Okay,
It is a very costly affair. So ఇట్లాంటివి కాస్ట్ బేరింగ్లు అయిపోయిన తర్వాత ఇన్ కేస్ రిజల్ట్స్ రాకపోతే couple will opt for kind of a surrogacy.
okay.
So it's not their mistake, కానీ ఇప్పుడు మన సొసైటీ కూడా అది మన we have to accept like okay this is a social problem, this we have to accept and uh, okay we have to see that okay somebody is not having child, it is okay, they can adopt or they can either uh, go for a treatment.
Okay, but అయినప్పటికీ ఈ పద్ధతుల వల్ల as a doctor you must have seen several cases, చాలా చూసుంటారు కదా, సామాజిక ఆరోగ్యం అంటే సోషల్ హెల్త్ అనేది దెబ్బతినే అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలను బట్టి అయితే తెలుస్తూ ఉంది.
ఇప్పుడు
సో మీరు ట్రాన్స్పరెంట్గా చూసిన సంఘటనలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు యాజ్ అ డైటీషియన్ మేము చూసిన దానిలో ఇది పియర్ ప్రెషర్సే అండి, ఇది సొసైటల్ ప్రెషర్స్ పైననే ఇది ఎక్కువ Surrogacy వచ్చింది.
Exactly.
Otherwise adoption is also one of options. So adoption కాకుండా మాకు బయాలజికల్ పేరెంట్హుడ్ కావాలని ఒప్పుకుని వారు Surrogacy లేకపోతే ఐవీఎఫ్ కోసం వెళ్తుండ్రు.
Sir
And it is not a easy affair, చాలా కాస్ట్లీ ఉంటుంది అండి ట్రీట్మెంట్ కూడా.
అవునండి.
And it is also risk for baby in case ఏమైనా ప్రాబ్లం అయితే బర్త్ టైంలో, in case there is a problem during pregnancy, ఆ మదర్ సారోగేట్ మదర్ కి కూడా రిస్క్ ఉంటది.
Okay, రైట్.
సో అన్ని కమర్ సార్ కరెక్ట్ చెప్పినారు కదా, కమర్షియల్ Surrogacy దానిలో ఇప్పుడు అంతా వాళ్ళు in case they are covering all package like insurance అన్ని కవర్ చేసిన తర్వాత వాళ్ళు Surrogacy ఇస్తుండ్రు అంటే that is okay.
సో
Otherwise problem ఉంటది అండి, సరోగేట్ మదర్ కూడా ప్రాబ్లం రావచ్చు, ఇంకా కిడ్ కి కూడా ప్రాబ్లం రావచ్చు.
ఓకే సార్, రమేష్ గారు ముఖ్యంగా మీరు చెప్పండి.
సరే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ముఖ్యంగా రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే
ఒకటి, సరోగసీలో సక్సెస్ఫుల్గా ఫ్రూట్ఫుల్గా డెలివరీ అయితే ఆ బిడ్డపై పూర్తి హక్కులు అసలు ఎవరికి ఉంటాయనేది ఒక క్వశ్చన్.
ఓకే నైస్ క్వశ్చన్ అండి, చెప్పండి ఇంకోటి.
యా, ఇంకోటి వచ్చేసి ఏంటంటే మామూలు ఒకవేళ ఏదైనా కాంప్లికేషన్ జరిగింది అనుకోండి, అంటే అఫ్ కోర్స్ అనొచ్చు అనకూడదు తెలియదు కానీ ఒకవేళ ఏదన్నా ఫ్రూట్ఫుల్గా లేనప్పుడు వాళ్ళకి ఎవరికైనా ప్రాణాపాయం సంభవిస్తే కడుపులో బిడ్డకు కానివ్వండి తల్లికి కానివ్వండి హూమెవర్, అప్పుడు ఏమైనా లీగల్ ఇంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందా?
Okay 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 ఎస్ అండి. సో Surrogacy Surrogacy తర్వాత ఎవరికి పేరెంట్స్ రైట్స్ ఉంటాయి అనే క్వశ్చన్కి సమాధానం ఏంటంటే Intended parents అండి.
Sir.
ఇంటెండెడ్ పేరెంట్స్ ఎవరైతే Surrogacy ద్వారా తన పిల్లల్ని బాబుని పొందాలి, పాపని పొందాలి అనుకుంటున్నారో అలాని ఇంటెండెడ్ పేరెంట్స్ అంటారు.
Right.
So ఆ పాప పైన బాబు పైన పూర్తి హక్కులు Surrogacy ఈ యొక్క ఇంటెండెడ్ పేరెంట్స్కి ఉంటాయి.
right.
So ఎప్పుడైతే మనం ఇక్కడ Surrogacy పేరెంట్స్ చేసేటప్పుడు Surrogacy మదర్కు ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే, అలాగే పాప ప్రాబ్లం అయితే ఎవరు బాధ్యులు అంటే ఇక్కడ వాళ్ళకి అందుకొరకే ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం.
సో
సో అందుకొరకే వాళ్ళకి హెల్త్ చెకప్ చేయిస్తున్నాం. ఆ యొక్క హెల్త్ పరంగా ఎవరైతే సఫిషియెంట్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క Surrogacy మదర్గా యాక్సెప్ట్ చేస్తారు. అంటే ఇక్కడ Surrogacy మదర్గా రావాలంటే ఏదో మామూలుగా ఎవరంటే వాళ్ళని తీసుకోరండి. సో కంపల్సరీ Surrogacy మదర్ అయినప్పుడు నాన్ అన్మ్యారీడ్ వాళ్ళని కూడా Surrogacy మదర్గా తీసుకోరు, మ్యారీడ్ అయి ఉండాలి. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత ఐదు సంవత్సరాల గ్యాప్ ఉండాలి.
ఓకే.
అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వీలైతే వీళ్ళ ఒక పాపకో బాబకో ఒక తల్లి అయి ఉండాలి. అంతేకాకుండా ఆమెకు ఇరవై ఆరు సంవత్సరాలు అంటే పద్దెనిమిది ప్లస్ ఫైవ్ అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మదర్ను మాత్రమే Surrogacy మదర్గా కన్సిడర్ చేస్తారు. అంటే హెల్త్ పరంగా ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో, మదర్ అయ్యడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయో, ఆల్రెడీ ఒకసారి మదర్ అయిందో వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తాం.
సో ఓకే,
అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే తను హెల్తీగా ఉంది, హెల్తీగా బాబుని ఇచ్చే అవకాశాలు ఉన్న ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాము. ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇన్సూరెన్స్తో వాళ్ళని కవర్ చేసి వాళ్ళకు నష్టపరిహారంగా కూడా ఇవ్వడానికి ప్రభుత్వమే సిద్ధంగా ఉంటుంది.
అంటే provided it is legal surrogacy అయితే మనకి ఆ అవకాశం ఉంటుందండి.
అవునండి,
ఇప్పుడు జరిగేవన్నీ కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంఘటనల నేపథ్యంలో చూస్తూ ఉంటే అంతా కూడా ఇల్లిసిట్ ప్రాక్టీసెస్ ఇప్పుడు ప్రూవ్ అయింది.
అవునండి, ఎస్ ఎస్
మరి అటువంటిప్పుడు ఇంకా ఇన్సూరెన్స్ కవరేజెస్ కానివ్వండి, లేదు నష్టపరిహారం కానివ్వండి, ఇవన్నీ అప్లికబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే డెఫినెట్గా ఉండవు.
సో ఎప్పుడైతే Surrogacy మదర్గా నిర్ధారణ చేసుకుంటున్నారో ఆ రోజు కంపల్సరీ లీగలైజ్డ్గా ఆ Surrogacy మదర్ యొక్క నేమ్స్ని అని లీగలైజ్డ్గా చేర్చాలి. ఎవరంటే వాళ్ళని చేర్చకుండా ఉండదు. సో కంపల్సరీ లీగలైజ్ మదర్గా చేర్చాలి. చేర్చకుండా ఇలిసిట్గా చేస్తున్నారంటే అది చాలా క్రిమినల్ చర్య. ఖచ్చితంగా వాళ్ళకు three not seven, three not two లాంటి కఠినమైన శిక్షలను పెట్టాల్సి వస్తుంది.
Okay ఓకే
సో పెట్టకుండా ఉంటే మాత్రం అది తప్పు అవుతుంది. అంటే కాబట్టి కంపల్సరీ ఇక్కడ ఎవరైతే మదర్ అవుతారనుకుంటున్నారో వాళ్ళకు ఇన్సూరెన్స్ చేయడము, హెల్త్ పరంగా చెక్ చేయడము, వాళ్ళ పేరును నిర్ధారించడము, నిర్ధారించిన దాన్ని ఈ యొక్క మెడికల్ ఏదైతే మెడికల్ మెడికల్ పరిభాషలో వాళ్ళు ఏమంటారో తెలియదు కానీ మెడికల్లో కంపల్సరీ వాళ్ళ మెడికల్ బోర్డులో వాళ్ళ పేరును కంపల్సరీ ఎంట్రీ చేయించాలి.
సో
అప్పుడు మాత్రమే ఆ మదర్ను Surrogacy మదర్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ ఎవరిని తీసుకొచ్చి Surrogacy మదర్ చేస్తే మాత్రం దాన్ని కన్సిడర్ చేయరు.
ఓకే, ముఖ్యంగా డాక్టర్ హితేష్ గారు మీరు చెప్పండి, యాక్చువల్లీ దానికి అనవ దానికి అవసరమైనటువంటి సరోగసీకి ఎవరైతే అప్రోచ్ అవుతారో పేరెంట్స్, అవసరమైనటువంటి నెసెసరీ చెక్స్ అన్ని కూడా కంప్లీట్గా అందరూ కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నారంటారా? దానికి ఇక సంబంధించి ఒక అర్హత నియమాలు అనేది ఉంటుంది కదా సార్ చెప్పినట్టుగా, సో అవన్నీ కూడా కంప్లై చేస్తున్నారంటారా?
అవును అవునండి.
హండ్రెడ్ పర్సెంట్ కాంప్లైన్స్ ఉందా?
అంటే ఇప్పుడు కంప్లయన్స్ ఎంతవరకు అవుతుంది వాళ్ళు చేస్తారండి కంప్లయన్స్ లో మొత్తం చెక్స్. కానీ సరగసిలో ఇప్పుడు వే ఆ, ఎట్లా అంటే వేరే వాళ్ళ చైల్డ్ తీసుకొని ఇవ్వడం that is wrong. ఇప్పుడు Surrogacy కోసం ఆ, ప- ఇప్పుడు ఎవరైనా అప్రోచ్ చేస్తున్నారు, సో సరోగేట్ మదర్ కి చెక్స్ ఉంటాయండి, చెక్స్ చెక్స్ అన్ని ఉంటాయి, హెల్త్ చెక్స్ ఉంటాయి. కానీ హెల్త్ చెక్స్ అన్ని అయిపోయిన తర్వాత కూడా తను తనకి కవరేజ్ ఉండాలి, ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి ఇన్ కేస్ లీగల్ ఉంటే.
కానీ in case it is not legal, ఇప్పుడు ఐవీఎఫ్ సెంటర్స్ ఉంటాయి, ఫెసిలిటీస్ ఉండవు. సో అప్పుడు వాళ్ళు చెక్స్ చేయకుండానే సరోగసీకి ఇంటెంట్ చేస్తారు. That is a problem కదా. ఫ్యూచర్ లో అది చైల్డ్ కి కాకపోతే సరోగేట్ మదర్ కి కూడా ప్రాబ్లం రావడం ప్రాబ్లం ఉంటది. So they have to be very careful in that. కానీ చెకింగ్ టెస్ట్ మాత్రం చేస్తారండి, ఐవీఎఫ్ సెంటర్స్ లో చేస్తారు.
రైట్. అంటే సార్ కడా రమేష్ గారు, ముఖ్యంగా మీరు చెప్పండి, యాక్చువల్గా ఇదైతే చాప కింద నీళ్ళగానే ఇంకా విస్తరిస్తూ పోతా ఉంది.
చెప్పండి సార్. అవునండి
నిజం చెప్పాలంటే మా ఒక స్కామ్ లాగానే విస్తరిస్తుంది ఇది.
అవునండి.
మరి నిబంధనలు మరింత కఠినతరం చేయాల్సిన అవసరం లేదంటారా?
సో నిబంధనలు అన్నిటి ఆల్రెడీ కఠినంగానే ఉన్నాయి. కాకపోతే ఈ యొక్క సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క టెక్నికల్గా బాబుని భర్తీ చేయడాన్ని అప్రిషియేట్ చేస్తుంది. సో అంతటి వరకు ఇక్కడ ఈ యొక్క మెడికల్ టెక్నాలజీ పెరిగినందుకు అప్రిషియేషన్ పెరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని అంటే అత్యాశ వల్ల, సో వాళ్ళకు పర్మిషన్ లేనటువంటి మెడికల్ కావచ్చు, వాళ్ళకు డాక్టర్లు కావచ్చు, వాళ్ళు చేసేదానివల్ల మాత్రమే ఇలాంటి ప్రాబ్లమ్స్ బయటకు వస్తున్నాయి. అంటే వాళ్ళకు పనిష్మెంట్స్ ఇవ్వడంలో చట్టం ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గానే ఉంది. కాకపోతే ఆ పనిష్మెంట్ వరకు వాళ్ళని తీసుకువెళ్ళడం అనేది ఈ యొక్క ఈ పోలీస్ వ్యవస్థ, అలాగే మీ యొక్క మన యొక్క మీడియా వ్యవస్థ, అందరి యొక్క ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత. సో అప్పుడు వ్యక్తి ఏ వ్యక్తి అయినా కానీ, ఏ న్యూస్ ఛానల్ అయినా కానీ, ఎవరైనా కానీ వాళ్ళు ఇలా చేస్తున్నారని నిర్ధారించగలిగితే తప్పకుండా శిక్షలు అనేది పనిష్మెంట్ స్ట్రిక్ట్గా ఉన్నాయండి, దాంట్లో క్వశ్చన్ లేదు.
రైట్. రమేష్ గారు, ముఖ్యంగా చెప్పండి, యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి చట్టపరమైనటువంటి వ్యవస్థలు ఏమైనా ఉన్నాయా? బోర్డ్స్ కానివ్వండి.
అవునండి. అంటే ఇప్పుడు మనం నేషనల్ బోర్డు అని అనుకున్నాము. నేషనల్ బోర్డులో అలాగే స్టేట్ లెవెల్లో కూడా బోర్డ్స్ ఉన్నాయి. ఈ రెండు బోర్డ్స్ కూడా ఈ యొక్క ప్రొడక్షన్ ఆఫ్ the child అంటే దీన్ని మనం యాక్చువల్గా మెషిన్ కాబట్టి మెషిన్ లాగా ప్రొడక్షన్ చేస్తున్నారు, ప్రొడక్షన్ ఆఫ్ చైల్డ్ అంటున్నాను. సో ఈ ప్రొడక్షన్ ఆఫ్ చైల్డ్ మిషన్లో కఠినమైనటువంటి నిబంధనలు ఉండాలి. సో దీనికి ఒక ప్రొసీజర్ ఉండాలి అని మనకు చెప్తున్నాం కదా. Twenty five January two thousand twenty టూలో ఈ యొక్క యాక్ట్ ఇంప్లిమెంట్ అయింది. దాన్ని మనం two thousand twenty one act అంటాం. అంటే టూ థౌసండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ అయ్యి ట్వంటీ టూలో ఇంప్లిమెంటేషన్కి వచ్చింది అనమాట.
సార్.
కాబట్టి ఈ యొక్క యాక్ట్లో ఈ యొక్క కమర్షియల్ కమర్షియల్ యొక్క సరోగసిని రద్దు చేసి, సో ఈ యొక్క రద్దు చేయడమే దాని యొక్క టార్గెట్ అనమాట. సో కాబట్టి దాంతో దానికోసం ఈ యొక్క పరస్పర ఈ యొక్క ఏదైతే మనం యాక్ట్ చార్జ్ చేసామో ఈ పరస్పర యాక్ట్ మాత్రమే కంటిన్యూ అవుతుంది.
రైట్. కడా రమేష్ గారు, మొత్తానికి రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే చాప కింద నీరులాగా సాగుతుంది ఈ సరోగసి తంతు. ఇంతకీ సరోగసి అంటే ఏంటి, చట్టం ఏం చెబుతుంది అనే విషయాలు చాలా చక్కగా మన హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి కడా రమేష్ గారు, అలాగే ప్రముఖ వైద్య నిపుణులు, ప్రముఖ డైటీషియన్ హితేష్ కుమార్ గారు కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. So thank you both of you sir.
Thank you.
Thank you.